Top 5 interesting facts about DeepSeek AI. DeepSeek AI మొత్తాన్ని బిల్డ్ చేసింది ఒక పెద్ద కంపెనీయో ఆర్ పెద్ద ఎంఎన్సీ కంపెనీయో ఆర్ పెద్ద ఆర్గనైజేషనో కాదు, ఒక ప్రైమరీ స్కూల్ టీచర్ వల్ల కొడుకు. అతని పేరు లియాంగ్ వెన్ఫెంగ్. ఈ డీప్ సీక్ ఏఐ వల్ల పెద్ద పెద్ద billionaires like Mark Zuckerberg, Elon Musk ఇంకా చాలా కంపెనీస్కి మొత్తం $108 billion loss వచ్చింది. అండ్ స్టాక్ మార్కెట్ మొత్తం క్రాష్ అయిపోయింది. చాట్ జీపీటీని తయారు చేసి డెవలప్ చేయడానికి మొత్తం $5 బిలియన్ ఖర్చు అయింది. అయితే ఈ డీప్ సీక్ మొత్తం $5 మిలియన్లోనే డెవలప్ చేసి బిల్డ్ చేశారు. అండ్ ఈ డీప్ సీక్ చాలా తక్కువ కాన్ఫిగరేషన్తో ఉన్న మొబైల్లో కూడా చాలా ఈజీగా రన్ అవుతుంది. ఈ చాట్ జీపీటీని మనం యూజ్ చేయాలి అండ్ వాళ్ళ సర్వీసెస్ని మనం పొందాలంటే వీళ్ళ monthly subscription up to $15,000 to $20,000 అవుతుంది. అయితే ఈ డీప్ సీక్ ఏఐ మాత్రం దీన్ని ఓపెన్ సోర్స్, అంటే ఈ యాప్ మొత్తం మనకి ఈ యాప్ని ప్లే స్టోర్ అండ్ యాప్ స్టోర్లోకి 10th January 2025 launch చేశారు. అండ్ 27 జాన్ కల్లా టాప్ కంపెనీ లైక్ చాట్ జీపీటీని కూడా క్రాస్ చేసి నెంబర్ వన్గా నిలిచింది. అండ్ ఎన్నో బిలియన్ డౌన్లోడ్స్ కూడా అయ్యాయి. లియాంగ్ when ఫెంగ్ చేసిన ఈ డీప్ సీక్ ఏఐ గురించి మీరేమనుకుంటున్నారో నా కింద కామెంట్స్లో చెప్పండి. షార్ట్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ ఇలాంటి అమేజింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.